నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. తెలంగాణలో పీసీసీ పీఠం ఎవరిది? అధిష్టానం మదిలో ఏముంది? తెలంగాణలో పీసీసీ కొత్త అధ్యక్షుడి ఎంపిక ఎప్పుడు జరగనుంది? సారథ్య పగ్గాలు ఎవరికి దక్కనున్నాయి? ఇప్పట్లో పీసీసీ ప్రకటన వెలువడే అవకాశం ఉందా? పీసీసీ పీఠం అప్పగించేందుకు ప్రధానమైన పీఠముడులేంటి? విధేయుల ఫోరం ఏం ఆశిస్తోంది? అధిష్టానం మదిలో ఉన్నదేంటి? తొలి నుంచి జెండా మోసిన వారికే బాధ్యతలు దక్కే అవకాశం ఉందా? సామాజిక సమీకరణలు ఏ మేరకు పనిచేస్తాయి? ఇవే అంశాలు ఇప్పుడు హస్తం పార్టీలో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఆ ఇద్దరి మధ్య ప్రధాన పోటీ. tpcc కొత్త అధ్యక్షుడి ఎంపిక ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అన్నట్టుగా సాగుతోంది. ఈ అంశం ప్రతిసారి చర్చకు రావడం, ఆ తర్వాత ఉన్న ఫలంగా ప్రక్రియ ఆగిపోవడం పరిపాటిగా మారింది. ఏఐసిసి ఎప్పుడు తుది నిర్ణయం తీసుకుంటుందో ఎవరికి అంతుపట్టడం లేదని కాంగ్రెస్ నేతలు వాపోతున్నారు. పీసీసీ పదవి ఆశించే వాళ్ళు పెద్ద సంఖ్యలోనే ఉన్నా ఇద్దరు ఎంపీల మధ్య ప్రధానంగా పోటీ నడుస్తోందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. భువనగిరి ఎంపీ komatireddy venkat reddy ఇటీవల ఏఐసిసి అధ్యక్షురాలు soniya gandi ని కలిసి రావడం ఊహాగానాలకు బలం చేకూరుస్తోంది. కాంగ్రెస్ పగ్గాలు ఆయనకే దక్కే అవకాశం ఉందని పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. మల్కాజ్గిరి mp revanth reddy సైతం పీఠం దక్కించుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని చర్చ జరుగుతోంది. ఆయన ఇటీవల కర్ణాటక పీసీసీ అధ్యక్షుడు డీకే శివకుమార్ను బెంగళూరులో మర్యాదపూర్వకంగా కలిశారు. రేవంత్కే పీసీసీ పదవి దక్కే అవకాశం ఉందని అధిష్టానం నుంచి సంకేతాలు వచ్చాయని పార్టీలో ప్రచారం జరుగుతోంది. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ అనుచరుల ద్వారా రేవంత్ లాబీయింగ్ చేయిస్తున్నారని సీనియర్లు భావిస్తున్నారు. అందుకే రేవంత్ కరోనా విపత్కర సమయంలో కూడా బెంగళూరు వెళ్లి శివకుమార్ను కలిసి వచ్చారని అంటున్నారు. రేవంత్ను అడ్డుకునేందుకు ప్రయత్నాలు. పీసీసీ పీఠం ఆశిస్తున్న ఇద్దరు ఎంపీలు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్పై తీవ్ర ఒత్తిడి తెస్తున్నారని తెలుస్తోంది. రేవంత్ ఎంపికను అడ్డుకునేందుకు కొందరు సీనియర్లు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి పదవులు ఇవ్వొద్దని విధేయుల ఫోరం తరపున కొందరు అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. ఢిల్లీ పెద్దలతో ఉన్న పరిచయాలు ఉపయోగించుకుంటున్నారనే ప్రచారం జరుగుతోంది. తొలి నుంచి పార్టీ జెండా మోసిన వారికే పీసీసీ పీఠం ఇవ్వాలని రెండుసార్లు అధిష్టానానికి లేఖ రాసిన విధేయుల ఫోరం మరోసారి లేఖ రాసేందుకు సమాయత్తమవుతోందని తెలుస్తోంది.
తెరపైకి సామాజిక వర్గ అంశం. మరోవైపు విధేయుల ఫోరం చేస్తున్న వాదనలను revanth reddy కొట్టిపారేస్తున్నారు. తాను పార్టీలోకి కొత్తగా ఏమీ రాలేదని, ఇప్పటికే ఎంపీగా ఉన్నానని, పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తున్నట్టు చెబుతున్నారు. అందువల్ల తనను పీసీసీ అధ్యక్షుడిగా నియమించవద్దంటూ అభ్యంతరంలో చెప్పడంలో అర్థం లేదని revanth reddy అంటున్నారు. అధిష్టానం అప్పగించే బాధ్యతలు స్వీకరించేందుకు సిద్ధమని ఇటీవల ఇష్టాగోష్ఠిలో ఆయన స్పష్టం చేశారు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.